Ramagundam నియోజకవర్గంలో పోలీస్ ఆధ్వర్యంలో సైబర్ జాగృతిగా దివస్ సైబర్ మోసాలపై చైతన్య పరిచేందుకు అవగాహన సదస్సు నిర్వహించారు. అవగాహన కార్యక్రమంలో భాగంగా crypto currency, bit coins, multi level marketing frauds గురించి మరియు సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలని ఉద్దేశంతో Inspector Indrasena Reddy ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో ఎక్కువగా ప్రజలు మోసపోయి చాలా డబ్బులు పోగొట్టుకున్న డిజిటల్ అరెస్టుకు సంబంధించిన Cyber Crime ఎలా జరుగుతుంది, ప్రజలు ఎలా మోసపోతున్నారు అనే దాని గురించి వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో CI Indrasena Reddy, cyber crime police station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా చెడుగా కూడా మీ ఫోన్ నంబర్లను వాళ్ళకి పెట్టే అవకాశం ఉంది. ఇలా మిమ్మల్ని మానసికంగా వేధించి మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా అమౌంట్ తీసుకునే యాక్టివిటీ చేస్తారు. ఇట్లాంటి సైబర్ నేరాలు అనేవి చాలా జరుగుతాయి. దీనివల్ల మన లోన్ వాళ్ళ తండ్రికి తెలియకుండా 13,000 రూపాయలు తీసుకొని 35,000 కట్టింది సార్. 35,000 కట్టి అయినా కూడా వాళ్ళ టార్చర్ భరించలేక పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది 2022లో. నేను అక్కడ పని
సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్ కానీ, లేకుంటే ఫేస్బుక్ కానీ, షేర్ చాట్ కానీ వాళ్ళు ఆనెస్ట్ మీరు అకౌంట్స్ చెక్ చేయండి. ఇప్పుడు కూడా విషయం ఏంటంటే, ఫోన్ అనేది ఈ రోజు లోపల నిత్యావసర వస్తువులాగా అయిపోయింది. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఫోన్ వాడకుండా ఉండే వాళ్ళు చాలా మంది.